Hi hello friends, welcome back to our channel Jyothamma Vantalu. ఈరోజు మీ అందరి కోసం sankranthi special janthikalu ఏ విధంగా తయారు చేయాలో చూపించబోతున్నానండి. ఇది చాలా సింపుల్. చూసారా ఎంత గుల్లగా క్రిస్పీగా ఉన్నాయో. ఇది వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చండి. అంత ఈజీగా మనం చేసే విధంగా ఈ ప్రాసెస్ అనేది ఉంటుంది. ఒకసారి దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం రండి. దీనికోసం పక్కా కొలతలు నేను తెలియచేస్తున్నానండి. ఇది అర కేజీ వరిపిండి అండి. మార్కెట్లోంచి తీసుకొచ్చిన పిండి అండి ఇది. మనం కావాలంటే ఆడించుకోవచ్చు కూడాను. మార్కెట్లోంచి తీసుకొచ్చిన పిండి అర కేజీ పిండిలో పావు కేజీ శనగపిండి వేసుకుంటున్నానండి. వరిపిండి అర కేజీ అంటే కప్పు కొలతల్లో మూడు గ్లాసులు ఉంటుంది. అదే శనగపిండి అయితే ఒకటిన్నర గ్లాసు ఉంటుందండి. వీటిని మంచిగా జల్లించేసుకోవాలి. ఎందుకంటే జల్లించుకుంటే ఏమైనా బయట నుంచి తీసుకొచ్చాం కదా ఉన్న పోతాయి. అలాగే సాఫ్ట్గా ఉంటుంది పిండి. దీంట్లోకి చిన్న స్పూన్తో ఐదు స్పూన్ల కారాన్ని వేసుకుంటున్నాను. అదే పెద్ద స్పూన్తో అయితే రెండున్నర స్పూన్లు సరిపోతుంది. అలాగే కొద్దిగా వాము వేసుకుంటున్నాను. అలా నలిపి వేసుకోవడం వల్ల బాగా పడుతుందన్నమాట. అలాగే రుచి సరిపడా సాల్ట్ నేనైతే టూ టేబుల్ స్పూన్స్ వేసుకుంటున్నానండి చిన్నది. అదే పెద్ద టేబుల్ స్పూన్ అయితే వన్ అండ్ హాఫ్ సరిపోతుంది. మొత్తాన్ని బాగా కలిపేసుకోవాలండి. బాగా కలిపేసుకున్న తర్వాత కొంచెంగా నెయ్యి యాడ్ చేసుకున్నాను మరగబెట్టేసి. మీరు కావాలంటే ఆయిల్ వేసుకోవచ్చు, బటర్ వేసుకోవచ్చు. మొత్తాన్ని ఒకసారి కలిపేసుకుని రెడీగా పెట్టుకున్న వేడి నీళ్ళని ఇప్పుడు కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలండి. నెయ్యి కానీ నూనె కానీ వేయడం వల్ల గుల్ల అనేది వస్తుందన్నమాట. జంతిక అనేది గుల్లగా వస్తుంది. ఇప్పుడు చూసారుగా మొత్తాన్ని బాగా కలిపేసుకుంటున్నాను. ఎక్కడా కూడా ఉండలు చుట్టకుండా వేడి నీళ్ళు వేసుకుంటూ అడ్జస్ట్ చేస్తూ కలుపుకోవాలి. ఒకేసారి అనేది వాటర్ పోసేయకూడదండి, కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవడం వల్ల కరెక్ట్ కన్సిస్టెన్సీ అనేది వస్తుందండి. చూసారుగా వీడియోలో చూపిస్తున్న విధంగా అలా రావాలండి. అలా వస్తే జారడానికి కూడా పిండి ఈజీగా ఉంటుంది. మరీ పల్చగా కాకుండా మరీ తిక్కగా కాకుండా మధ్యలో అలా రావాలి. ఇప్పుడు అది పక్కన పెట్టేసి స్టవ్ వేడి చేసుకున్నాను. చూసారుగా అలా జంతిక వేసుకొని ఒక్కొక్కటిగా వేసేసుకుంటే మనకి ఈజీ అయిపోతుంది. ఆయిల్ అనేది వేడిగా ఉండాలండి. అలాంటప్పుడే janthikalu మంచిగా క్రిస్పీగా వస్తాయి. ఇవైతే చాలా క్రిస్పీగా కరకరలాడుతూ టేస్ట్గా వస్తాయండి. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోగలిగే సింపుల్ మెథడ్లో చేసి చూపిస్తున్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, సంక్రాంతి పండుగలు అందరూ చేసి ట్రై చేయండి. ఒకసారి చూడండి, ఇలా అన్నీ వేసేసిన తర్వాత ఇవి మనం ఒక బౌల్లోకి తీసేసుకుందామండి. కలర్ చూస్తే తెలిసిపోతుంది ఎంత క్రిస్పీగా ఉన్నాయో కదా. చూసారా, అలా మొత్తం జంతికలన్నింటినీ ఒక బౌల్లో వేసేసుకుందాం. వావ్, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా, ఎంత టేస్ట్గా ఈజీగా వచ్చాయో. మనకు సంక్రాంతికి ఎన్ని రోజులు లేదు కదండి. ఈ తక్కువ టైంలో ఈజీ ప్రాసెస్లో ఈ janthikalu మీరు అందరూ చేస్తారని అనుకుంటున్నాను. చాలా సింపుల్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు కానీ ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching our videos. Thank you.